ఒక్కసారిగా మారిన వాతావరణంతో మళ్లీ వర్షాలు దంచికొడుతున్నాయి. దీంతో సింగూరు ప్రాజెక్టులోకి మళ్లీ భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా, ప్రస్తుతం ప్రాజెక్టులో నీటి నిల్వ 29.857 టీఎంసీలుగా ఉంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి ఎగువ ప్రాంతం నుంచి 9,967 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో సింగూరు జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టంతో నిండుకుండలా మారింది. దీంతో అధికారులు సోమవారం మధ్యాహ్నం ప్రాజెక్టులోని 11వ గేటును 1 మీటర్ పైకెత్తి దిగువకు 4,919 క్యూసెక్ల నీటిని, అలాగే ప్రాజెక్టు జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం స్పిల్వే గేట్స్ ద్వారా 2,823 క్యూసెక్ల నీటిని దిగువన ఉన్న నిజాం సాగర్ ప్రాజెక్టుకు అధికారులు విడుదల చేశారు. అన్నదాతల వ్యవసాయ సాగు పనుల నిమిత్తం సింగూరు ప్రాజెక్టు వద్ద ఉన్న సింగూరు ఎడమ కాలువ ద్వారా 100 క్యూసెక్ల నీటిని, అలాగే తాలెల్మ శ్రీ రేణుకా ఎల్లమ్మ ఎత్తిపోతల పథకం ద్వారా 31 క్యూసెక్ల నీటిని అధికారులు విడుదల చేశారు. ప్రస్తుతం ప్రాజెక్టులోకి 9,967 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుందని ప్రాజెక్టు అధికారులు తెలిపారు. ప్రాజెక్టులో నుంచి మొత్తం 8,243 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. నీటిని దిగువకు వదులుతుండటంతో మంజీరా పరివాహక ప్రాంత ఆయకట్టు గ్రామాల రైతులు, పశువుల కాపర్లు అప్రమత్తంగా ఉండాలన్నారు. చేపలు పట్టేందుకు జాలర్లు నీళ్లలోకి వెళ్లకూడదని, మంజీరా వాగులో నీటి ప్రవాహ ఉధృతి అధికంగా ఉంటుందని ఏఈ మైపాల్ రెడ్డి తెలిపారు. సింగూరు ప్రాజెక్టు గేట్ల ద్వారా దిగువ నీటిని విడుదల చేస్తుండటంతో మెదక్ జిల్లా గణపురం ప్రాజెక్టు వద్ద ఉన్న ఏడుపాయల ఆలయాన్ని మరోసారి అధికారులు మూసివేశారు. సింగూరు ప్రాజెక్టు నీటి విడుదలతో ఆలయం వద్ద మంజీరా పరవళ్లు ఉధృతిగా ప్రవహిస్తుండటంతో అధికారులు ఆలయాన్ని మూసేశారు. సింగూరు ప్రాజెక్టు గేట్ల ద్వారా నీటి విడుదలతో సింగూరు జలాశయం వద్ద ఉన్న జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో రెండు టర్బైన్ల ద్వారా 15 మెగావాట్ల కరెంటు ఉత్పత్తిని అధికారులు ప్రారంభించారు. ఒక్కో టర్బైన్లో 7.5 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి కొనసాగుతుందన్నారు ఏ పండయ్య. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో ఇలాగే కొనసాగితే 15 నుండి 20 మిలియన్ యూనిట్స్ కరెంటు ఉత్పత్తికి అవకాశం ఉంటుందన్నారు. గతంలో 10 మిలియన్ యూనిట్స్ కరెంటు ఉత్పత్తి ఉంటే అంతకంటే ముందు 30 మిలియన్ యూనిట్స్ కరెంటును ఉత్పత్తి చేయడం జరిగిందన్నారు. సింగూరు ప్రాజెక్టు వద్ద జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం నిర్మించినప్పటి నుండి 30 మిలియన్ యూనిట్స్ను ఉత్పత్తి చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇది ప్రాజెక్ట్ హిస్టరీలో ఇది మొదటిసారిగా నమోదైన రికార్డు అన్నారు.
గత 11 సంవత్సరాల క్రితం 25 మిలియన్ యూనిట్స్ కరెంటును తయారు చేశారని తెలిపారు. ఈసారి కూడా వరుణుడు కరుణిస్తే గతంలోని మాదిరిగా మా రికార్డును మళ్ళీ మేమే బ్రేక్ చేసేందుకు మా పవర్ హౌస్ అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉన్నామన్నారు అధికారి పండయ్య.
పేరు కె పాండయ్య. నేను ఇక్కడ ఏడీ ఎలక్ట్రికల్గా పనిచేస్తూ ఉన్నాను. అదృష్టవశాత్తు ఈ సీజన్లో, ఈ వర్షాకాల సీజన్లో ఎఫ్ఆర్ఎల్ రీచ్ అవ్వడము, ఫుల్ డ్యామ్ లెవెల్ నిండడము, వెంటనే అధికారులు, ఇరిగేషన్ అధికారులు మాకు ఈరోజు పర్మిషన్ ఇవ్వడము, వెంటనే మా పర్మిషన్ వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ తోటి రెండు యూనిట్లు ఒక్కొక్కటి 7.5 మెగావాట్లు, టోటల్గా 15 మెగావాట్ల పవర్ ఉత్పత్తిని మేము ప్రారంభించడం జరిగింది. ఈ రెండు టర్బైన్ల ద్వారా దాదాపుగా 2900 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ మనకి ఇక్కడ నుంచి మా పవర్ హౌస్ నుంచి కిందికి వదలడం జరుగుతూ ఉన్నది. ఈ ఫోర్కాస్ట్ దీనికి డ్యామ్కి వచ్చే ఇన్ఫ్లో అయితే దాదాపుగా ఉంటుంది కంటిన్యూగా అంటున్నారు. ఇదే కనుక కొనసాగితే మా పవర్ విద్యుత్ దాదాపుగా ఒక 15 నుంచి 25 రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నది ఈ సీజన్లోనే, ఈ మంత్లోనే. తర్వాత ఇంకా ఫర్దర్గా కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే మంజీరాకి, తర్వాత ఏడుపాయల ఘన్పూర్కి వాళ్ళకి కేటాయించే వాటర్ కోసమని మేము దాదాపుగా ఒక 15 నుంచి 20 million units of power అయితే ఉత్పత్తి చేసే అవకాశం అయితే ఉంది ఈ సంవత్సరం. గతంలో 10 మిలియన్ యూనిట్లు చేసినాము. అంతకంటే ముందు 30 మిలియన్ యూనిట్స్ ఉత్పత్తి చేయడం జరిగింది. ఆ 30 మిలియన్ యూనిట్స్ అనేది సింగూరు కట్టిన, మా పవర్ హౌస్ కట్టినప్పటి నుంచి ఆ 30 మిలియన్ యూనిట్స్ అనేది హైయెస్ట్ రికార్డు. అంతకుముందు 25 మిలియన్ యూనిట్స్ రికార్డు 10-11 సంవత్సరంలో ఉండేది. దాన్ని అధిగమించడం జరిగింది. ఈసారి కూడా ఈ ఫ్లడ్స్ ఇట్లనే కంటిన్యూ అయితే, ఈ వరుణ దేవుడు కరుణిస్తూ ఉంటే, ఈ మా పవర్ విద్యుత్కు ఆటంకం లేకుండా ఆ రికార్డును కూడా ఛేదించాలన్న ఆశాభావంతో మా సిబ్బంది అందరూ, ఇంజనీర్లు అందరం సిద్ధంగా ఉన్నాము. ఈ డ్యామ్ తొందరగా నిండడంతో రైతులకు కూడా, యాసంగికి అయితేనేమి, ఇంకేదానికైతేనేమి రైతులకు కూడా, ప్లస్ ఈ సంగారెడ్డి ఏరియా సరౌండింగ్లలో డ్రింకింగ్ వాటర్కు కానీ మన సాగు వాటర్ కూడా అందరికీ సంతోషకరమైన, అందరికీ ఉపయోగపడే విధంగా ఈ డ్యామ్ ఇన్ఫ్లో చూస్తే ఉంటే తెలుస్తూ ఉంది.